Collector urea booking app ద్వారా యూరియా కొనుగోలు చేయడం సులభతరమని జిల్లా కలెక్టర్ తెలిపారు. శనివారం పెద్దపల్లి పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద గల మహేష్ ఫెర్టిలైజర్స్ ఎరువుల షాప్ను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యూరియా లభ్యతపై రైతులకు ఎలాంటి అనుమానాలు, అపోహలు అవసరం లేదని, ప్రతి రైతుకు అవసరమైన మేర యూరియా అందుబాటులో ఉంటుంది అని కలెక్టర్ తెలిపారు. యూరియా ప్రతి రైతుకు చేరాలనే ఉద్దేశంతో జిల్లాలో యూరియా ట్రాకింగ్ యాప్ సిద్ధం చేశామని కలెక్టర్ తెలిపారు. రైతులు తమ ఇంటి వద్ద నుండి యూరియా బుక్ చేసుకుని ఎరువుల షాప్కు స్వయంగా వచ్చి లేదా ఇతరులతో తాము బుక్ చేసుకున్న బస్తాల వివరాలు ఓటీపీ చెప్తే షాప్ యజమానులు you app విధానం ద్వారా రైతుల అవసరానికి మించి యూరియా తీసుకుని వెళ్ళి స్టాక్ పెట్టుకోవడం నియంత్రించవచ్చు అని, చిన్న సన్నకారు రైతులకు ఎలాంటి యూరియా కొరత రాకుండా ఉంటుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాస్, ఏవోలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో ఈ యూరియా షార్టేజ్ వచ్చింది, లేకపోతే అన్నెసరీ అప్రహెన్షన్స్ కొంతమంది ఫార్మర్స్కి ఉన్నాయంటే మాకు యూరియా వచ్చిందో లేదో, లేకపోతే కొంతమంది ఎక్కువ తీసుకుంటున్నారు, అట్లా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి మనం లాస్ట్ వన్ మంత్ నుంచి పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఒక యాప్, యూరియా ట్రాకింగ్ యాప్ అని ఒకటి ప్లాన్ చేసాం అనమాట. అంటే ఏ ఫార్మర్ ఎంత తీసుకుంటున్నారు, ఏ షాప్లో తీసుకుంటున్నారు, తర్వాత ఎంత యాక్చువల్గా ఆయన ఎకరేజ్ బట్టి, అంటే 2 ఎకరాలకి ఎంత కావాలి, లేకపోతే ప్రస్తుతం ఎంత తీసుకు, మొత్తం ఒక యాప్ ఒకటి చేసి లాస్ట్ 10-15 డేస్ నుంచి మనం వర్కౌట్ చేస్తున్నాం అనమాట. సో దానివల్ల మనం ఏ ఫార్మర్ ఎక్కడ తీసుకుంటున్నారు, ఎంత తీసుకున్నారు, ఏ డీలర్ దగ్గర తీసుకుంటున్నారు, తర్వాత ఈ సీజన్కి ఎంత కావాలో మొత్తం కూడా మన దగ్గర కంప్లీట్ ఐడియా వచ్చింది. సిమిలర్ ఐడియాని మనం State Government Department of Agriculture వాళ్ళతో చెప్తే దాన్ని వాళ్ళు ఇంకొంచెం స్ట్రెంథన్ చేసి స్టేట్ మొత్తం కూడా సిమిలర్ ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ని చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఆ యాప్ ఒకసారి చెక్ చేయడం జరిగింది. అది మీరు ఓలా కానీ ఊబర్ కానీ ట్యాక్సీ బుక్ చేసినట్టే అన్నట్టు, మీరు ఇంటి దగ్గర నుంచి మీరు ఇన్ని బ్యాగ్స్ కావాలని చెప్తే మీరు డీలర్ దగ్గరకు వస్తారు, ఆ యాప్ ఆ ఓటీపీ చూపెడతారు, వెంటనే బుకింగ్ అనేది అవుతుంది అనమాట. సో that ఒక పెద్ద ఫార్మర్ ఎక్కువ తీసుకుంటున్నారు మాకు రావట్లేదు అట్లా ఏమి ఉండకుండా మీకు ఎన్ని కావాలి, ఒక ఎకరానికి 3 కావాలనుకోండి, మీ 3 మీకు ఎప్పుడెప్పుడు తీసుకునేది ముందే ప్లానింగ్ చేసుకోవచ్చు. షాప్ దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉండదు, అట్లాంటివి ప్లాన్ చేయడం జరిగింది. సో దాన్ని ట్రయల్ బేస్లో, సిన్స్ మనం ఇంతకుముందే ఒక యాప్ చేసి వర్క్ చేస్తున్నాం కాబట్టి ట్రయల్ బేస్లో మన దగ్గర లాస్ట్ 3 డేస్ నుంచి పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో చేస్తున్నారు. సో ఇది ఏమైనా ఫీడ్బ్యాక్ ఉంటే మన గవర్నమెంట్ అడిగింది. సో ఓవరాల్గా అయితే ఏం ఇష్యూస్ లేవు. సో ఇదే మనం గవర్నమెంట్తో చెప్తున్నాం. I think రేపు ఎల్లుండి నుంచి మిగతా 32 డిస్ట్రిక్ట్స్లో కూడా దీన్ని లాంచ్ చేయడానికి గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది.